హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి బేరు మొక్కలు ఇలా పాగుతూ ఉన్నాయి. అయితే మీకు ఇంకోటి చూపిస్తారండి. ఇదిగోండి, ఇదేంటనుకుంటున్నారు? పనస మొక్క మొలిసింది. ఇప్పుడు ఆ పనస మొక్క తీసేయాలి దీంట్లో నుంచి. మళ్ళీ ఈ బీర మొక్కకి బలం సరిపోదు, అందుకని పనస మొక్క తీసేస్తున్నాను. అలాగే ఇంకోటి చెప్పేస్తారండి, ఈ కాకర మొక్క కూడా అక్కడ మొలిసిందండి. ఇది కూడా ఇప్పుడు పైకి వెళ్తుంది. దాన్ని కూడా డిస్టర్బ్ చేయట్లే నేను. ఈ బీర మొక్కని కాకర మొక్కని ఇప్పుడు పైకి పాకిచ్చాలి. ఇప్పుడు ఎలా చేయాలనేది చూస్తున్నాను నేను. ఇవన్నీ రూట్స్ తారుమారుగా ఉన్నాయి. ఇదిగో పురుగు కూడా పట్టేసిందండి బీర మొక్కకి. పురుగు అంటే గొంగడి పురుగు. ఇదిగో ఆకులన్నీ తినేసినాయి చూసారుగా. ఇదిగో ఇలా ఆకులు మొత్తం తినేసినాయి గొంగడి పురుగు. ఓకేనా? ఇదిగో ఇప్పుడైతే ఇదిగోండి, ఇది వచ్చేయండి. మొన్న ఏం చేశానంటే కొంచెమే మట్టి ఉందండి అడుగున. మా పాప పండు ఏం చేసిందంటే బొప్పాసికాయ పండిపోయి పాడైపోయింది. దీంట్లో వేసాను నేను. చూడండి ఎలా మట్టి అయిపోయిందో, భలే ఉంది కదండి. మీరు నమ్మరు, ఇలా మట్టి. ఇదిగోండి, అవునా అనిపించింది. అసలు బొప్పాయి ఎక్కడా కనిపించట్లే, మట్టి అయిపోయింది. బాగా అంటే బాగా మిగలు ముగ్గిపోయి పాడైపోయింది. సర్లేని ఇలా పడేసింది. అంటే వర్షాలకి ముందల, వర్షం అప్పుడు మేమేం కదపలేదు. ఇగోండి ఇలా మట్టి అయిపోయింది. అంతకితం కొంచెం దీంట్లో మొక్కలు ఉన్నాయి. ఇగో ఈ ఆకులు, ఈ బొప్పాయి అయితే ఇలా అయిందండి మట్టి. ఇదిగోండి మామిడి మొక్క, ఇది మామిడి ఎత్తున మొక్క మొక్క వచ్చింది. అయితే ఇప్పుడు ఎరువు బేరు మొక్కకి వేస్తున్నాను నేను. ఓకేనా? ఇది ఈ పనస మొక్క తీసి ఎరువేద్దాం. ఇంకా ఈ కాకర చెట్టును కూడా ఇలా పైకి పాకిచ్చాలి. దాన్ని కూడా ఇప్పుడు సరి చేయాలి. ఎక్కడ మొక్కలు అక్కడే ఉన్నాయండి. అయితే ఇంకోటి ఇటు టమాటా నారు కూడా తీసుకున్నానండి, అది కూడా పెట్టాలి సాయంత్రం. ఇప్పుడు ఎండగా ఉంది కదా, సాయంత్రం చూపిస్తాం మీకు. ఓకే అండి.
లాస్ట్ టైం సొరకాయ మొక్క అంతా పక్క క్లియర్ చేసామండి, పక్కదో పెట్టాము అంతే, తీసేయలేదు. ఇవి కూడా పెరగాలి కదా.
పిందెలు పడి రాలిపోతున్నాయి. ఎందుకనేది మాకు తెలీదు. అయితే ఇక ప్లేస్ అంతా మొక్కలు పెట్టుకోవడానికి సరిపోవట్లేదని పక్కకు పెట్టేసాం సొర మొక్కని. ఆ రూట్స్ అన్నీ కట్ చేసాం కదా, ఇక కాస్తే కాసద్దు, లేకపోతే లేదు. కాబట్టి దాన్ని పక్కన పెట్టాము. ఇప్పుడు మళ్ళీ ఈ టమాటా నారు అవన్నీ పెట్టుకోవాలి, సాయంత్రం పట్టాలి. ఓకే అండి,
చూసారా, కింద అయిపోయింది, ఇప్పుడేం పైకి పాకుతుంది.
పైకి పోతుంది. కాయలు అయితే రావట్లేదండి, పిందెలు రాలిపోతున్నాయి.
ఇదిగోండి అమ్మమ్మ అయితే మొదలకి ఇలా మట్టేసి పెట్టారండి. ఎందుకంటున్నారా, కోళ్ళుని దువ్వేస్తాయని. సో ఇలా మట్టి వేసి బలం కోసమని బాక్స్ ఇలా పెట్టారు. మనం పెట్టినవి రావండి, వాటికి అవే వస్తాయి. వాటికి అవైతేనే బాగా వస్తాయి.
ఇగోండి ఇలా మొత్తం పాకేస్తుంది కాకర మొక్క అయితే. దీన్ని కూడా పైకి పంపించాలి. ఇగోండి చూసారా, అప్పుడే చూడండి పిందెలు. ఈ ఉంటాయా అనేది మనకు తెలియదు కానీ అప్పుడే పిందెలు వచ్చేస్తుంది. ఆ బీర చెట్టుకి పోటీ అనమాట ఇది కాకర మొక్క. ఓకేనండి. అయితే ఇంకోటండి, మనం మొక్కలు పెట్టుకుంటాం కదా, మన కష్టానికి ఫలితం తప్పకుండా ఇస్తాయి. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలి. మాకు వచ్చి కోళ్ళు ఉన్నాయండి, దాని మూలన ఈ క్లాతులు ఇవన్నీ జాగ్రత్త చేసుకోవాలి. కోళ్ళు ఎందుకు అనుకుంటున్నారా, మాకు ఫస్ట్ నుండి అలవాటే. కాకపోతే గార్డెన్ ఉంది కదా, వీటిని జాగ్రత్త చేసుకొని వాటిని పెంచుదామని ఇది ఇప్పుడు ఈ కాకర చెట్టును కూడా పైకి పంపించాలి. ఇదిగోండి ఈ క్లాత్, బీర మొక్కకి క్లాత్ కట్టాము కోళ్ళ మాలని, ఈ క్లాత్ అంతా పాకేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి.
అది.
Thank you.